అద్భుతాలు చేస్తాడు దేవుడు. ఎప్పుడు ఏది అడిగితే అది ఇచ్చాడు. నేను ఏది అడగాలో నా ఊహలో తెలుసు, నేను అడుగుతాను. లేకపోతే ఇన్ని అంతస్తులు అపార్ట్మెంట్ కావాలని అడగను. నేను చీరలు అడగలే, లౌకికమైన అడగలేదు. అడిగినా ఇచ్చాడు, అడక్క ముందే ఆయన ఇస్తానని చెప్పి కూడా ఇచ్చాడు. ఇవన్నీ నేను చెప్పకపోతే భూమి మీద నా గురించి ఏమన్నా చెప్పేవా? మూట కట్టినా మూటలా కూర్చుని ఉన్నావా పడాలో అని అడుగుతాడు. మోటార్ సైకిళ్ళు ఇచ్చాడు, కార్లు ఇచ్చాడు, ఇంకా అడుగుదలేదేంటి? మర్రగుజ్జోళ్ళు అయిపోయారు. వినేవారు, వినిన వారు మరగుజ్జులైతే వినేవారు వృద్ధి పొందాలి. వింటే దేవుడు దీవింతాడు, నేను కాదు. దేవుని గురించే నేను ప్రకటించాను. నిజంగా దేవుని రాజ్యం అంటే మాటలతో కాదు, శక్తితో మోసుకొచ్చేవారు. ధర్మావడి కాంతారావు అని వాళ్ళ అన్నలో సాయి పట్టు తెచ్చినట్టు తెచ్చారు. ఇలా శనివారమే ఆ చివరి పడుకోబెట్టారు. నేనేం చేయను, నూనె రాసి రుద్దను నాయన అని ఏడవను, గట్టి ఉపవాసం ఓటు ఉపవాసాలు ఉండను, నా దేవునికి చెప్పుకుంటాను. దేవుని స్తోత్ర. ఎవరో చెప్తాను? సైలెంట్ ప్రార్థన. కన్నులు ఆయన వైపు ఎత్తాడంటే అంతటి దాన్ని కాదు, తండ్రి అన్నాడు. ఆకాశం వైపు చూసి వెంటనే బతికాడు అన్నాడు. ఎవడో? లాజరు బ్రతికాడు. లాజరు బయటికి రమ్మన్నాడు. కానీ ఒక కృతజ్ఞత చెల్లించాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే లోపల బ్రతికాడంటే నా మనవి వినినందుకు, అంటే వినేసాడు అప్పుడే. కనుక వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. మనం కృతజ్ఞతాస్తుతులు ఇల్లు కట్టినా చెల్లించట్లా, కోరిన పిల్లల్ని ఇచ్చినా చెల్లించట్లా, కావలసిన భోజన పదార్థాలు అరగనిచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు లేవు. యేసు ప్రభు రొట్టెలు విరిచినప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఆయన శరీరం అని రొట్టె తీసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పన్నెండు మంది శిష్యులకి ఇచ్చాడు. కృతజ్ఞత కలవారమై ఉండాలి. దేవుని స్తోత్ర. కృతజ్ఞత అంకితముతో చెల్లించేది, అంకితం అయిపోవటానికి నీకే అంకితం. నేను అనుకున్నాను బ్రహ్మంగారిలాగా బతికుండగానే సజీవ సమాధి అయిపోవాలి. కానీ మా అమ్మ ఊరుకోదు, మా ఆయన గారు కూడా కూడా మంచి ఆయన కాదు. ఎలాగంటే ఎక్కడున్నా.